தாயே கொடுவாள் காளி கடுந்தவ சூலி, ஆறு பொண்ணு குறைகளை அடுக்கிச் சொன்னனே அம்மா, அன்பு அடம் பிடிக்கிறியாம்மா? நான் சொன்ன குறைகளுக்கு நீ புடிச்ச சூலம் போதும் அம்மா. இந்த புதுமை பொண்ணுக்கு இவ கண்ட புதிய கனவுக்கு அசுரனா நின்ன இவ அப்பன் குணத்தை அரக்கன் அழிச்ச ஆயிரம் கண்ணுடையா அரக்கன் திறந்து அழிக்க மாட்டாயா?
శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరాదేవి నమః. మాత ప్రత్యంగరీదేవి అనుగ్రహత మీ అందరికీ పరిపూర్ణంగా లభించాలని చెప్పి అమ్మని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. గణపతి అనుగ్రహత పరిపూర్ణంగా కలుగుతుంది. ఇక నెక్స్ట్ కావాల్సింది ఏంటంటే మంత్రాన్ని ఉపదేశం తీసుకోవడానికి మన నాలిక మీద ఇంతకుముందు మనం మాట్లాడినటువంటి చెడు దుర్భాషలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని సంపూర్ణంగా మన శరీరము, మన విధానము, మన మనసు మారడం కోసము సరస్వతి బ్రహ్మ అనుసంధానమైనటువంటి ఆరు అక్షరాలు కలిగి ఉన్నటువంటి మంత్రాన్ని ఉపదేశిస్తారు. అప్పుడు ఆ మంత్రాన్ని చెయ్యాలి. ఎన్ని రోజులు చెయ్యాలి అంటే అరవై రెండు రోజుల పాటు చెయ్యాలి. ఈ అరవై రెండు రోజుల పాటు చేస్తే ఆ మంత్ర సాధన, అప్పుడు సరస్వతి బ్రహ్మ విదుగురితో ఉన్నటువంటి ఆ మంత్రము అనుసంధానముగా కొనసాగేటటువంటిది, బ్రహ్మ యొక్క జ్ఞానమైనటువంటి విధానము, సరస్వతీదేవి మాత యొక్క తేజస్సు కలిగినటువంటి వాక్శుద్ధి రెండు లభిస్తాయి. చెప్పేటటువంటి గురువు యొక్క విధానము మొత్తము బుర్రకెక్కించుకోవడానికి చెప్పినటువంటి మంత్రాన్ని అర్థం చేసుకొని నాలికపై నుండి స్పష్టంగా పలకడం కోసము ఆ సాధన ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ సాధన అనేటటువంటిది ఎలా చేయాలి? సరస్వతి బ్రహ్మ అనుసంధానమైన సాధన అంటే ఇంతకుముందు గణపతిది అర్ధరాత్రి సమయంలో చేశారు, ఇది బ్రహ్మముహూర్తములో చేయాలి. మూడున్నర నుండి తెల్లవారుజామున ఐదు గంటల సమయం వరకు ఈ మంత్ర సాధన చేయాలి. ఈ మంత్ర సాధనకి క్షీరము మాత్రమే ఉపయోగించాలి. క్షీరము తీసుకొని తర్పణంగా వదులుతూ మంత్రాన్ని చేయాలి సాధనగా. ఎన్నిసార్లు ఉంటుంది అని అంటే ఏడు వందల ఇరవై ఆరు సార్లు ప్రతిరోజు చేయాలి, అరవై రెండు రోజుల పాటు. ప్రతిరోజు చేసినటువంటి పాలని చక్కగా తర్పణం వదిలినటువంటి పాలు తీసుకొని దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి చేరుకోవాలి. పరమశివుడి దగ్గర ఆ పాలతో అభిషేకం చేసేటటువంటి విధానాన్ని ఎంచుకోవాలి. లేదు స్వయంగా నీ ఇంట్లో శివలింగం ఉంది అని అంటే శివలింగానికి ఆ పాలని అభిషేకంగా చేయవచ్చు. అభిషేకంగా చేసిన తర్వాత ఆ పాలన్నీ కూడా తీసుకొని చక్కగా తను స్వీకరించాలి. ఎవరైతే మంత్రాన్ని ఉపదేశించుకున్నటువంటి వ్యక్తి ఉంటాడో ఆ వ్యక్తి స్వీకరించాలి. ఆ తదుపరి మరలా సాయంకాల సమయానికి సిద్ధమవ్వాలి. సాయంకాలము ప్రతిరోజు సంధ్యా సమయంలో దీపారాధనను వెలిగించేటటువంటి కార్యక్రమం చేయాలి. దీపారాధన కార్యక్రమం దేంతో చేయాలి అని అంటే ఆవు నెయ్యి, చక్కగా ఆవు నెయ్యి తీసుకొని దాంట్లో జీల్లేడు చెట్టు యొక్క పౌడర్ ఆకులు తెచ్చుకొని ఎండబెట్టి చేసి పౌడర్ చేసి కొద్దిగా ఆవు నెయ్యిలో కొద్దిగంత వేసి ఆ దీపాన్ని వెలిగించి ముందు కూర్చొని జ్ఞానానికి సంబంధించినటువంటి బ్రహ్మ మంత్రం మాత్రమే చదవాలి సంధ్యా సమయంలో. అంటే సరస్వతి బ్రహ్మ అనుసంధానమైనటువంటి మంత్రములో సంధ్యా సమయంలో బ్రహ్మకు సంబంధించినటువంటి అక్షరాలు ఉంటాయి. ఆ అక్షరాలు మాత్రమే కూర్చొని చేయాలి. ఉదయం పూట చేసినటువంటి జపంలో సగభాగం ఆ దీపం ఎదురుగా కూర్చొని చేయాలి. చేసిన తర్వాత ఆ దీపాన్ని తీసుకుని వెళ్ళి చక్కగా దేవతా మందిరంలో పెట్టి అక్కడ ఉన్నటువంటి మన హైందవ దేవతలు ఎవరైనా సరే ఆ దేవత ప పటాన్ని చూడాలి. ఒకటే పటాన్ని చూడాలి ప్రతిరోజు. నువ్వు సాధన సంధ్యా సమయంలో పూర్తవ్వగానే ఆ దేవతా చిత్రపటాన్ని చూడాలి. అది ఒకటే ఎంచుకోవాలి. అలా చేయడం అరవై రెండు రోజుల పాటు కొనసాగుతుంది. అప్పుడు నీకు గతంలో ఉన్నటువంటి ఒక అజ్ఞానమైనటువంటి జ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని కలిగించేటటువంటి జ్ఞానము అందించడం గురువు చేసేటటువంటి ప్రయత్నం. ఆ తదుపరి సరస్వతీదేవి, ఇంతకుముందు నువ్వు చదువుకున్నవా, చదువుకోలేదా, చదువచ్చి నీ విధానమైనటువంటి మాటలతో ఎంతమంది బాధపడ్డరు, చదువు రాకుండా నువ్వు అన్నటువంటి మాటలతో ఎంతమంది అయితే బాధపడ్డరు, అటువంటి మాటలు అన్నటువంటి నాలిక పైన ఇటువంటి బీజాక్షరి మాటలని పలికేటప్పుడు సరస్వతీదేవి మాత యొక్క అనుగ్రత లేకుండగా ఆ మంత్రం ఎంత సాధన చేసినా బూడిదలో పోసిన పన్నీరులాగా మారుతుంది. కాబట్టి కాబట్టి దీన్ని ఏం చేయాలి అని అన్నప్పుడు గణపతి విధానంలో ఎలా అయితే చేసుకున్నావో బ్రహ్మ సరస్వతుల విధానంలో అలానే చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలా చేయడం వల్ల నీ నాలిక అనేటటువంటిది స్పష్టమైనటువంటి విధానముతో అక్కడ మంత్రాన్ని మనసులో పలుకునేటటువంటి యోగాన్ని కలిగిస్తుంది. తొందరపడి ఒక మాట జారకుండా కాపాడుతూ ఉంటుంది ఈ మంత్ర సాధన. ఇది పూర్తయిన తర్వాత కాళీదేవి సాధన ఉంటుంది.